ఉదయం నూతన కృపాను ఆత్మీయ వాగ్దాన కార్యక్రమాన్ని ఎందరు మీలో వింటూ దీవించబడుతున్నారో వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభములు కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఉదయకాలమే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారా? దేవుని వాక్యాన్ని చదువుతున్నారా? అంతేగాక దేవుణ్ణి వ్యక్తిగతంగా మీరు ఆరాధించే అనుభవంలో ఉన్నారా? ఇలా మీరు దేవుణ్ణి సంతోషపరచువారైతే నిశ్చయముగా దేవుడు తోడై ఉంటాడు. మీరు అన్నిటినీ అధిగమించగలుగుతారు. మీ బలం, మీ శక్తి, మీ అధికారం, మీ పవర్స్ కాదు. కేవలం దేవుని కృప మీ మీద ఉండుట వలన మీరన్నిటినీ స్వాధీనపరుచుకుంటారు, మీరన్నిటినీ జయిస్తారు. మన జీవితానికి కూడా చాలా ప్రాముఖ్యము ప్రార్థన, వ్యక్తిగత ఆరాధన, దేవుని వాక్యాన్ని చదవటం. చూడండి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది బిజీ షెడ్యూల్స్లో ఉంటున్నారు. అంతేగాక బాధపడుతూ ఉన్నారు. కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో లేట్ అయిపోతుంది, సమయం చాలట్లేదు, చాలా బిజీగా వర్క్ చేస్తూ ఉన్నాను, దేవునితో గడపలేకపోతున్నా, ఆరాధనకి వెళ్ళలేకపోతున్నా, ప్రార్థనా మందిరంలో పరిచర్య చేయలేకపోతున్నా అంటూ చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ దేవుని బిడ్డ, నీవు దేవుని సన్నిధిలో దేవునితో మాట్లాడితే ప్రతి బాధ నిర్మూలపరచబడుతుంది, మటుమాయమైపోతుంది నీ జీవితంలో. అన్ని రకాలుగా సమాధానము నీ సరిహద్దుల్లో నివాసము చేస్తుంది. వాక్యములో మనం ఎప్పుడు కూడా చదువుతూ ఉంటాం. చూడండి, దావీదు స్థానం ఎక్కడ? గొర్రెల కాపరి. కానీ ఇజ్రాయేలు రాజ్యానికి రాజుగా మార్చబడ్డాడు. కారణం, దేవుణ్ణి వ్యక్తిగతంగా ఆరాధించిన అనుభవాలు, ప్రార్థించిన అనుభవాలు, ఉదయకాలమే లేచే దేవుని స్తుతించే అనుభవము దావీదులో ఉంది. యాకోబు జీవితం, తన స్థానము దొంగ, మూర్ఖుడు, జిత్తుల మారి, మోసగాడు. కానీ అక్కడ నుండి ఇజ్రాయేలు దేశానికే మారు పేరుగా మార్చబడ్డాడు. దేవుడే స్వయాన యాకోబును తొలగించి ఇజ్రాయేలుగా మార్చిన సందర్భం బైబిల్ గ్రంథంలో ఉంది. ఎంత నూతన అభివృద్ధి, నూతన అనుభూతి, నూతన ఆశీర్వాదం, అతని ఆశీర్వాదం కదా. వీళ్ళకై వీళ్ళేదో చదివి, వీళ్ళకై వీళ్ళేదో టాలెంట్స్ సంపాదించుకొని ఫిలాసఫీ చేసి డిగ్రీలు చేసి చేయలేదు. దేవుడు వారిని అలాగ తీర్చిదిద్దటానికి గల కారణం, వారు దేవుని దృష్టిలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ నమ్మకంగా ఉన్నారు. దేవుడు వారిని అలాగా తీర్చిదిద్దాడు. అందుకే దేవుని బిడ్డ, ఉదయకాలం లేచి ప్రార్థిస్తూ వ్యక్తిగతంగా ఆరాధిస్తూ దేవుని స్తుతించుట, వాక్యం చదువుట మూలంగా దేవుడు నిన్ను తన పని కొరకు అభిషేకించుకుంటాడు. వీరిలో ఒకరి వలె దేవుడు నిన్ను కూడా నిలబెట్టుటకు సమర్థుడు.
హల్లెలూయా. వాక్యంలో మనం చూస్తున్నట్లయితే చూడండి, దేవుడు ప్రతి ఉదయం మనతో ఇది మాట్లాడే సమయం. నీ భవిష్యత్తును గూర్చి దేవుడు తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా దేవుడు నిన్ను దర్శించే సమయం. నీ భవిష్యత్తును క్షుణ్ణంగా ఆయన తెలియజేస్తున్నాడు. రాబోయే దినాల్లో, రాష్ట్రములో, దేశములో, ప్రపంచవ్యాప్తంగా దేవుడు నిన్ను తన పని నిమిత్తం వాడుకోబోతున్నాడు. అందుకే ఈరోజు నువ్వు చేయవలసిన కృషి, ఈరోజు నువ్వు చేయవలసిన కృప కొరకు ప్రార్థన నువ్వు చేయగలిగితే దేవుడు చేయాలనుకున్న గొప్ప మిరాకిల్స్ ఉన్నాయి. అవి నీ జీవితంలో తప్పక ఒకానొక సమయంలో జరగబోతున్నాయి. ఇంకా ఎంతమంది మీలో దేవుణ్ణి నమ్మట్లేదు? మీ మధ్య ఎంతమంది బాప్తిసం పొందని వారు ఉన్నారు? దేవుని బిడ్డ, నేను వారితో మాట్లాడుతున్నాను, దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. నీ కొరకు నిత్య నరకం సిద్ధపరచబడి ఉంది. దేవుని శిక్షలో పాలు పొందాలని దేవునితో ఆటలు వద్దు, దేవుని శిక్షలో పాలు పొందాల్సి వస్తుంది. అందుకే ఆ నరకాన్ని నువ్వు తప్పించుకోవాలంటే ఈ ఉదయకాలం నీకు శుభవార్త, నేడే నీ రక్షణ దినం. యేసయ్యని నీ గుండెల్లోకి చేర్చుకో. రండయ్యా యేసయ్యా, పరిశుద్ధాత్ముడు నాలోకి రండి, నన్ను పరిశుద్ధపరచండి. పాపం, విగ్రహారాధన నాలో అంతయు తొలగించి శపితమైనవి, అబద్ధమైనవి, అయ్యా అస్థిరమైనవి, లోకము, శాపము, పాపము నన్ను ఏలుబడి చేస్తున్నాయి. వాటన్నిటిని నిర్మూలపరిచి నన్ను నీ బిడ్డగా మార్చుకో అని కన్నీరు పెట్టుకున్న ఒక చిన్న ప్రార్థన, క్షమించమని దేవుని సన్నిధిని వేడుకొనండి. దేవుడు మీ ప్రార్థన ఆలకించి తన బిడ్డలుగా చేయటానికి సమర్థుడు. ఆయన సన్నిధిని మీరు అనుభవిస్తారు, ఆయన నెమ్మదిని, ఆయన కార్యాలను కూడా మీరు అనుభవిస్తారు ఆ రీతిగా ప్రార్థిస్తే. హల్లెలూయా. చూడండి, చాలా మంది ఆత్మీయులు బాప్తిసం పొందారు, పరిశుద్ధాత్మతో ఉన్నారు. చాలా మంది అనే మాట ఏంటంటే, మాకు చాలా ఇరుకులండి, మేము చాలా బాధల్లో ఉన్నామండి, ఎటు చూసినా మాకు కన్ఫ్యూజన్ అండి, ఏ దిక్కుగా వెళ్తే మాకు ఏం జరుగుతుందో కూడా మా మైండ్ ఫ్యూజ్ ఎగిరిపోయింది, మా మైండ్ కూడా పని చేయట్లేదండి, చాలా గలిబిలి అండి, మా బంధువులు మా ద్వారా మా మీద చాలా చేతబడులు చేశారండి, శత్రు భయం మా కుటుంబం మీద ఉందండి, కష్ట నష్టాలు దుఃఖాల్లో మేము మునిగిపోయామండి, మమ్మల్ని పైకి తేవటం ఎవరి వల్ల కాదండి అంటూ చాలామంది తమ యొక్క విధానాల్లోనే మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఉదయకాలం దేవుడు వారితో చెప్తున్నాడు, ప్రతి దానికి పరిష్కారం దేవుణ్ణి ప్రార్థించటం, దేవుని సహాయాన్ని కోరటం. అంతేకాకుండా ఇదిగో మీరు ఆత్మీయంగా ఎదగటమే.
ఆత్మీయులుగా నేను మీకు చెప్తున్నాను, ఆత్మీయంగా ఎదగటమే కొన్ని సమస్యలకు పరిష్కారం. ఎందుకంటే మనం ఆత్మీయంగా ఎదిగే విషయాల్లో మనం దృష్టిని పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఆ సమస్య మనలను చూచి వెళ్ళిపోతుంది. నీ స్పిరిచువల్ స్టాండర్డ్ ఎదగటం కోసం కొన్ని సమస్యలను దేవుడు అనుమతిస్తుంటాడు. నువ్వు ఎదిగే కొలదే అవి తొలగిపోతాయి, కానీ ఊరకే కూర్చోవటం వలన అవి తొలగిపోవు. అందుకే ప్రార్థించటం, దేవుని సహాయాన్ని అడగటం, అంతేగాక ఆత్మీయంగా ఎదగటం నువ్వు మర్చిపోకూడదు. నువ్వు ఎదుగుతూ ఉంటే అవంతట అవే అణిచివేయబడతాయి. ఈరోజు చక్కని వాగ్దానాన్ని మనం వినబోతున్నాం. మీరంతా ఎదురు చూస్తున్నారు. చూడండి, కీర్తనలు 45:7 వచనములో రాయబడినట్లు, దేవుడు నీ దేవుడే, నీ చెలికాండ్ర కంటే హెచ్చగునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం నీకు అర్థమైందా? నీ చెలికాండ్ర అందరికంటే, నీ ఫ్రెండ్స్ కంటే, క్లోజ్ ఫ్రెండ్స్, డీప్ ఫ్రెండ్స్, చిన్ననాటి ఫ్రెండ్స్, అలాగే ప్రస్తుతం ఉన్న ఫ్రెండ్స్, నీ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, నీకు దగ్గరగా ఉన్నవాళ్ళు, నీకు దూరముగా ఉన్నవాళ్ళు, వీరందరికంటే నువ్వు హెచ్చగునట్లు ఆనంద తైలముతో దేవుడు నిన్ను అభిషేకిస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం నీతోనే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నీ చుట్టూ ఉన్న వారందరికంటే, అలాగే నిన్ను చుట్టూ కొనిన వారందరికంటే కూడా హెచ్చుగా నీ స్థానాన్ని దేవుడు హెచ్చింపబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దూరంగా ఉన్నారా ఫ్రెండ్స్, మీకు దగ్గరగా ఉన్నారా, మీ క్లాస్మేట్సా, వారందరికంటే మీ కొమ్మును, మీ స్థాయిని దేవుడు ఉన్నతంగా హెచ్చిస్తాను అంటూ దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో, భయపడొద్దు. నీ చదువుల విషయం, నెక్స్ట్ నీ జాబ్ విషయం, అలాగే నీ ఇంటర్వ్యూ విషయాలు, అలాగే నువ్వు నెక్స్ట్ జాబ్ నిమిత్తం రాయబోయే ఎగ్జామ్ నిమిత్తం, కోచింగ్ నిమిత్తం భయపడొద్దు, భయపడొద్దు. అత్యుత్తమమైన స్థాయిలో దేవుడు నిన్ను తీసుకొని పోదలచి ఉన్నాడు. నువ్వు చేయాల్సింది కేవలం ప్రార్థన. దేవా నన్ను జ్ఞాపకం చేసుకో, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో అని నువ్వు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు నీ స్థానాన్ని చాలా హైయెస్ట్ పొజిషన్లో, నువ్వు చాలా అందరికంటే హెచ్చింపబడతావు. అందరి బంధువులందరి మధ్య, స్నేహితులందరి మధ్య, నీ చిన్ననాటి ఫ్రెండ్స్ అందరి మధ్య చూసుకుంటే నువ్వు హెచ్చుగా ఉన్నట్లుగా ఇక ఎవ్వరూ ఉండరు. అంతటి ఉన్నతమైన హెచ్చైన స్థాయిని దేవుడు నీకై నిర్ణయించాడు. ఆనంద తైలముతో ఆయన నిన్ను అభిషేకించాడు. దుఃఖముతో కాదు, నిట్టూర్పుతో కాదు, బరువుతోనో భారముతోనో కాదు నిన్ను అభిషేకించింది. ఆనంద తైలముతో దేవుడు నిన్ను అభిషేకించాడు. నీ జీవితంలో ఈ కార్యము దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఈ వాగ్దానం నీ పట్ల దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఇప్పుడు అనేకులకు షేర్ చేయండి, అనేకులను దేవుని తట్టు త్రిప్పండి.
దేవుని సమాధానం, దేవుని ఆశీర్వాదం వారి మీద కూడా వెళ్ళనివ్వండి. మీరు నేను మాత్రమే ఆశీర్వాదంలో ఉందామా? ఇక మిగతా ఎవరు వద్దా చెప్పండి? అనేకుల్ని దేవుని వైపుగా త్రిప్పే వ్యక్తులుగా మనం మారదాం. అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి విలువైన మీ స్పందన కామెంట్ రూపంలో తెలియజేయండి. తద్వారా దేవునికి మహిమ, స్తోత్రం. ఈ వాగ్దానం నిశ్చయముగా నీ ఎడల ప్రభు నెరవేర్చుకోదలిచి ఉన్నాడు. God bless you. ఈ వాగ్దానం నిన్ను అత్యధికంగా హెచ్చించునుగాక. మహాకనుడా, ప్రేమ స్వరూపి, ఈరోజు కార్యక్రమాన్ని వింటూ దీవించబడుతున్న ప్రతి కుటుంబాల్లో నెమ్మది సమాధానం కలుగునుగాక. యవనస్తులు ప్రభా ఉద్యోగరీత్యా, అయా ప్రమోషన్స్ రీత్యా, అయా చదువుల రీత్యా ఎవరు దేని నిమిత్తం మీ సన్నిధిని సహాయం కోరుతున్నారు, ప్రార్థిస్తున్నారు, అట్టి వారందరి జీవితాల్లో బలమైన కార్యాలు చేయండి. మీరే దేవుడని వారు తెలుసుకునేలాగున మహా గొప్ప కార్యాలు చేయండి. మీ చేతులకు సమర్పిస్తున్నాం, మీరే నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. Amen.